అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్క తోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విని మనసు గాల్లో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు మీకు శుభవార్త విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు, ఎగిరి గంతులేస్తారు. పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో మీకు ఆనందం ఉంటుంది. సంయమనం మరియు అవగాహనతో అన్ని పనులు చేస్తారు. మీ సమస్యలు కూడా చాలా వరకు తొలగించబడతాయి. ఇంటి పెద్దలను గౌరవించటము, వ్యాపారానికి సంబంధించిన ఏదైనా ఒప్పందం లేదా లావాదేవీలను నిర్వహించాలని ఈరోజు గుర్తుపెట్టుకోండి. ద్రోహం వంటి పరిస్థితిని ఎవరైనా సరే సృష్టించే అవకాశాలున్నాయి. ఏదైనా ఆర్డర్ను ఆపడం వల్ల నష్టం అనేది జరుగుతుంది. ఆఫీసులో ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది. ప్రేమ వ్యవహారాలలో కుటుంబ అనుమతి తీసుకోవడానికి ఇది సరైనటువంటి సమయము. కడుపు నొప్పి మరియు తలనొప్పి వంటి ఇబ్బందులు అనుభవించబడతాయి. అందువల్ల మీరు మాట్లాడే విషయాలపై చాలా శ్రద్ధ వహించాలి. కుటుంబ సంబంధిత సమస్యలను తొలగించడానికి చాలా సమయం పడుతుంది. ప్రభావవంతమైనటువంటి వ్యక్తుల సహాయం అవసరమవుతుంది. ప్రస్తుతానికి మీ కోపం మరియు మీ యొక్క ఆహార్యాన్ని అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. అహంకారాన్ని అదుపులో పెట్టుకోవాలి. జీవితంలో పెరుగుదల అనేది ఉంటుంది. మీ జీవితంలోని ఇతర అంశాల ద్వారా అది ప్రభావితం కాదని గుర్తు పెట్టుకోవాలి. ఇక కొంతమంది వ్యక్తులు మీకు మంచిగా మీతో మాట్లాడతారు. కానీ కొంతమంది మీకు ఈరోజు చాలా గౌరవము మీది అగౌరవంగా మీతో మాట్లాడే ప్రయత్నాలు చేస్తారు. మీ యొక్క ఉన్నతిని చూసి వారు తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉంటేనే ఈరోజు మీకు మేలు. ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా, లేకపోతే గొడవలు అవుతాయి. ఇక మీరు ఈరోజు పరిహారం చేయాల్సి ఉంటుంది. ఈ శత్రుపీడ నివారణ చర్యలు కూడా చేపట్టాల్సిన అవసరం రావచ్చు. మరి ఈరోజు మీరు చూసినట్లయితే మీరు చక్కగా దక్షిణముఖం కూర్చోవాలి. ఒక అద్దం తీసుకొని దక్షిణముఖం కూర్చున్న మీరు చక్కగా 8 జాజికాయలు అద్దం ముందు పెట్టాలి. అద్దం ముందు పెట్టిన తర్వాత శత్రువుల గురించి ఆలోచించుకుంటూ ఆ జాజికాయలను బొగ్గుతో లేదా నిప్పుతో కాల్చాలి అద్దంలో చూస్తూ. ఆ కాల్చినటువంటి జాజికాయలను నల్లటి బట్టలో వేసేసి పారే నీళ్ళతో పారే నీళ్లలో వదలట ద్వారా మీకున్నటువంటి అన్ని దోషాలు కూడా పరిహారం అయిపోతాయి. చక్కగా శత్రు నివారణ అనేది జరిగిపోతుంది. అప్పుల బాధ అన్న కూడా తీరిపోతుంది. అంతా శుభమే కలుగుతుంది. లక్కీ సంఖ్య 74 మరియు లక్కీ కలర్ అయితే గోధుమ రంగు. తర్వాత రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.